దేశానికి అన్నం పెట్టే అన్నదాత సేవలో ఇరవై ఐదేళ్లుగా నమ్మకంతో పనిచేస్తున్నామని ఖమ్మం ట్రంక్ రోడ్డులోని తెలంగాణ సీడ్స్ అధినేత జి నాగరాజు అన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కు సంబంధించి రైతులకు అన్ని రకాల నాణ్యమైన బ్రాండెడ్ విత్తనాలు అందజేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ సీడ్స్ అధినేత జి నాగరాజు మాట్లాడుతూ రైతుల నమ్మకానికి చిరునామాగా తమ సంస్థ పనిచేస్తుందన్నారు. రైతు సోదరులకు, డీలర్లు, నర్సరీ నిర్వాహకులకు అందరికీ బ్రాండెడ్ మిర్చి, పత్తి, కూరగాయల విత్తనాలు సరసమైన ధరలు అందిస్తున్నామని తెలంగాణ సీడ్స్ అధినేత నాగరాజు తెలిపారు.
ముందుగా మా రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఆల్రెడీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది. ఆల్రెడీ గత వారం రోజుల నుంచి కూడా రైతు సోదరులందరూ విత్తనాలు తీసుకెళ్ళటానికి వందల మందిగా షాప్ దగ్గరకు వస్తూ తీసుకెళ్తున్నారు. ఈ రోజు ఖమ్మంలో తెలంగాణ సీడ్స్ అన్నది అందరికీ తెలిసిన పేరండి. ఎందుకంటే చుట్టుపక్కల కూడా దగ్గర దగ్గర పది పదిహేను మండలాలు కాకుండా మన ఖమ్మం జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి, ఇటు ఆంధ్ర నుంచి కూడా చాలా మంది రైతులు వచ్చేసి తెలంగాణ సీడ్స్ లో కొనుక్కొని వెళ్తున్నారండి. వీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఇంతేకాకుండా మా షాప్కి ఇంతమంది జనాభా రావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మేము రైతులకు సర్వీస్ ఇస్తామండి. మేము ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఫీల్డ్స్ పెట్టామండి. దగ్గర దగ్గర ఒక యాభై వేల మంది రైతులకి ప్రతి వెరైటీ కాటన్ కానీ చిల్లిగా చూపించడం జరిగిందండి. ప్రతి రైతు సోదరుడు కూడా మా దగ్గరకు తీసుకోవడం ముఖ్య కారణాలు అదేనండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము విత్తనం ఏది ఇచ్చినా సరే కంపెనీతో సంబంధం లేకుండా మా షాప్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం ఫీల్డ్కి వెళ్ళి చూడటం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన పెస్టిసైడ్స్ ఏ స్ప్రేయింగ్ చేసుకోవాలని కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అందుకని ఈ రోజు ఇన్ని షాపులు ఉన్నా కూడా చాలా షాపులలో అందరూ కూడా మేలైన విత్తనాలు అమ్ముతున్నా ముందైతే మా తెలంగాణ తీసుకొచ్చి రైతు సోదరులందరూ తీసుకొని వెళ్తున్నారు. ఈ రైతు సోదరులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలండి. దీంతో పాటు ప్రతి ప్రముఖ కంపెనీలు కూడా మా దగ్గర లభిస్తాయండి. ఉన్న కంపెనీలు అన్ని కూడా సీడ్ అయితే మిర్చి విత్తనాలు కానీ, పత్తి విత్తనాలే కానీ, మొక్కజొన్న కానీ, కూరగాయ విత్తనాలు కానీ అన్ని ప్రముఖ కంపెనీలు అన్ని కూడా మా దగ్గర లభిస్తాయండి. అందరూ జాగ్రత్తగా ఈ ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది కనుక ఊర్లలో ఎక్కడ రైతులకి ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తే తీసుకోకండి. జాగ్రత్తగా మీరు ఎక్కడ కొన్నా బిల్లు తీసుకోండి. ప్రముఖ షాపులు, తెలిసిన షాపులో కొనుక్కోండి. ఆ బిల్లుతో పాటు మీకు ఇచ్చే లాట్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి. కంపల్సరీ రైతు సంతకం పెట్టి మీ పంట అయిపోయే వరకు బిల్లు ఖాళీ ప్యాకెట్ దాచిపెట్టుకోండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మా షాప్ తరఫున కంపెనీ వాళ్ళందరూ వచ్చి చూస్తారు. ఖచ్చితంగా మా దగ్గర రండి, తీసుకోండి. మీకు మంచి విత్తనాలు దొరుకుతాయి, మంచి దిగుబడులు వస్తాయని చెప్తున్నామండి.
నమస్కారం, నా పేరు లింగారెడ్డి. నేను సూర్యాపేట నుంచి వచ్చాను. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ సీడ్ షాప్కి వస్తున్నాం. సీడ్ విషయాలు ఎట్లాంటి రిమార్క్ లేదు. అందరూ కూడా.